మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామిపై TDP నేత Nara Lokesh ఫైర్ అయ్యారు. నియోజకవర్గాన్ని కోలగట్ల అవినీతికి కేరాఫ్ అడ్రస్ గా మార్చేశారని ఆరోపించారు. కోలగట్ల కుటుంబ సభ్యులు రియల్ ఎస్టేట్ పేరుతో నిరుపేదల భూములను లాక్కొని దందాలు చేస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వ భూమిలో పార్టీ కార్యాలయం కడుతున్నారని పేర్కొన్నారు. జగనన్న ఇళ్ల స్థలాల పేరుతో భారీ కుంభకోణానికి పాల్పడ్డారని ధ్వజమెత్తారు. ఎమ్మెల్యే కోలగట్ల, ఎమ్మెల్సీ అనంతబాబు కలిసి విజయనగరాన్ని గంజాయి అడ్డాగా మార్చేశారని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో గంజాయి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. 2 నెలల్లో TDP, Janasena ప్రభుత్వం వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.